ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మహాకూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం అయింది. ఈ మహాకూటమిలో భాగంగా మన ఆంధ్ర రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు చిలకలూరిపేటకి మన యొక్క గౌరవ శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు గారు ఎన్నిక కావటం మీ అందరికీ తెలిసిన విషయం. ఈ సంవత్సర కాలంలో మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు మన యొక్క పత్తిపాటి పుల్లారావు గారు నియోజకవర్గం గురించి ఎప్పుడు ఆకాంక్షిస్తూ కావలసిన ఫండ్స్ కోసం కృషి చేస్తున్నారు. సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాలనేది ప్రభుత్వ ఉద్దేశం, శాసనసభ్యుల వారి ఉద్దేశం. మరి సంక్షేమ పథకాలకి డబ్బు పెడుతూ మరి మున్సిపాలిటీ డెవలప్మెంట్ గురించి కూడా ఆలోచన చేసి ప్రత్యేకించి సీఎం గారిని కలిసి ఇందాక ప్రమీల గారు చెప్పినట్టు మరి శాశ్వత పరిష్కారంగా ఎప్పుడూ నీటికి ఇబ్బంది లేకుండా సాగర్ నుంచి డైరెక్ట్గా మన చెరువులకు వచ్చే విధంగా మరి ఆ పైప్ లైన్ ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయం. అందుకు చిలకలూరిపేట ప్రజలందరూ కూడా మన పురపాలక సంఘం తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.